சமாதானம் வல்ல மனுஷ ஆக்கி தெச்சுக்கொண்டு சமாதானம் இல்லாததுனாலதான் மனிதர்கள் அங்காங்கு தெய்வங்களை தேடி நாடி ஓடி ஓடிக்கொண்டிருக்கிறார்கள் சமாதானம் லேனந்து வளனா வேற வேற தேவத்திலனும் தேவிலும் வெத்துக்கொண்டு எழுத்துனர் ஆண்டு மட்டும் நம்ம எந்த இடத்துல இருக்கிறோமோ அங்கே வருவார் பிரு மோ அக்கடி மனித ஆயனொக்கே மனக்கு பூரணா இவ்வளோ ஆசிர்வாதத்தை ஆயனொக்கே பூரண ஆசிர்வாதம் சொல்லுது వచనం ఇలా చెప్తుంది సైతా శాతాను మన దగ్గర ఉన్నవన్నీ చంపేదానికి చంపేదానికి దొంగలించేదానికే వస్తున్నాడని అమల్ ఆండవరాగ్య దేవన్ నమకి పూర్ణ సంతోషిందో వందారు ீவிதா ஜீவிதாச்சு உலகத்துல எவரும் பூரணா இவ்வளோக்க முடியாது இது டூ சம்பாதிச்சு முடியாது வச்சா மனக்கு ஆ சார் பெய்த அந்த கடின உழைப்பா சந்திக்க முடியாது మన ఎంత కష్టపడినా ఈ జీవితంలో అది సంపాదించలేము. ఇది దేవాది దేవుడndan ఇది మన దేవాది దేవుడే మనకి ఇవ్వగలడు. పూర్ణ సమాధానం తే ఒరే ஒரே ஆண்டவர் యేసుక్రీస్తు మాత్రమే. ద పూర్ణ సమాధానాని మనకి దేవుడు ఓకే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. పూర్ణ సమాధానంతో తేట దేవ మందిరల నవలతలే పూర్ణ సమాధానాన్ని పొందిన దేవ మనుషులు చాలా మంది ఈ లోకంలో ఉన్నారు. అవర్గలు అవరే ఉరుదియై పట్టికొండవర్గలు. వారు దేవుని உங்களுக்கு இந்த ஆண்டவர் தேவைட்ட வேலை இல்லாண்டி தேவடு காவல்சி உன்னடோ உறுதியற்ற நிலையில் வாழ்ந்து கொண்டிருக்கிற அநேக கிறிஸ்தவ மக்களை பார்த்து ஆண்டவர் வேதனை

உறுதிய ஆணுனி உடவலுனா அதன் மூலமாக உங்களுக்கு நன்மை உண்டாகும் அதுவலன்க்கே ஜருத்து நான் ஆசீர்வதிக்கு என்று சொல்லுவது சரியல்ல ఒకసారి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పడం సరికాదు ఆండవరే ఉండదు మీరు దేవుని ఆనుకొని గట్టిగా పట్టుకొని పట్టుకొని ఉండవలసి ఉన్నది జపత్ வேண்டும் మీరు ప్రార్థనలో ఆయనని ఆనుకొని ఉండవలసి ఉన్నది ఆండవరే ఉలయత్తు పోయి ఆండవరీ తొలిగిన வேண்டும் ஆயரா ஆய்ரா பிரார்த்தே விஷயம் முழுமையாக செய்ய வேண்டும் சேவ நிச்சு ஆ சேவனூர் செய்யவல் அவரையே நம்பி இருக்க வேண்டும் ரெண்டாவது ஆயனே நம்முக்கி பல பல காரியங்களை பல முயற்சிகளை நம்பி இருப்பதல்ல మీ సొంత కష్టాలని మీ సొంత కష్టాలను మట్టుగా మీరు నమ్ముకొని ఉండకూడదు మీరు లోక వేదం చెప్తుంది ఆయననే నమ్మి ఉండండి అప్పుడు అనాలి పూర్ణ సంతోషం ఉండవు ఆయననే ఆనుకొని ఉన్నప్పుడు పూర్ణ సంతోషం పూర్ణ సమాధానం ఉంటుంది పూర్ణ సమాధానం ఉండవు మీకు పూర్ణ సమాధానము వస్తుంది పూర్ణ నన్మే ఉండవు మీకు పూర్ణ అన్నింటి సంపూర్ణంగా చేరుగుతుంది వరం కాలం వాళ్ళకి మిగిలిన ఆశీర్వాదం మీ మీకు మీ మీ ఎదురు కాలం కూడా బాగుంటది నన్మే నరంతర నాటకాల ఆగిరుకు మీకు అన్ని మంచి జరుగుతుంది నేను మీకొక నేను మీ కోసం ప్రార్థన చేయనా ఇంగల నేస పిదావే మీకు నంది మా ప్రియ తండ్రి మీ కోసం మీకు వందనాలు స్తుతులు ఉని మారాద ఇరకంగలకగ స్తోత్రం మీరు మారని వారగా ఉన్నారు అందుకనిన వందనాలు ఉమడే ఊళిత చేయబడియగ ఇంగల అడితిరే మీకు నంది అప్ప మీ సేవ చేసేదానికి మమ్మని పిలిచారు కదా తండ్రి మాకు మీకు స్తోత్రం ఇంద సైదిలే కేటకొడుకుర పల్లైరకణకన మక్కలకగ స్తోత్రం ఇక్కడ నా వచనాలు వినే ఎంతో మంది జనులు వాళ్ళ కోసం స్తోత్రం ఈ వచనం మూలంగా వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళని మీరు మాట్లాడుతున్నారని నేను విశ్వాసిస్తున్నాను

േുക്രിസ്തുപിതാ യേസുക്രിസ്തു ദിവ്യമ വേട് തൻ്റെ ആമേൻ ആമേൻ തുന പാത്രം കർത്താവൽ തന്നുക്കാൻ പാത്രം കർത്താ വൻ കൈ തന്നെ സന്തോഷത്തോടാതോ വാങ്ങി അല്ലേ പാടി ഡോം ഞാൻ സന്തോഷത്തോടാതോ വാങ്ങി അല്ലേ പാടി ഡോം ഞാൻ ദോഷമായിട്ടൊന്നും എന്നോ എൻ്റെ താതൻ ചെയ്യുക എല്ലാ ദോഷമായിട്ടൊന്നും എന്നോ എൻ്റെ താതൻ ചെയ്യുക എല്ലാ എന്നയാവനാടി ചാലോ അവൻ എന്നെ സ്നേഹിക്കുന്നു എന്നയാവൻ ആടി ചാലോ എന്നയാവൻ സ്നേഹിക്കുന്നു തുക്കത്തിൻ്റെ പാ നാത്രം കർത്താവിൻ്റെ കയ്യിൽ തന്നാൽ സന്തോഷത്തോടാതോ വാങ്ങി അല്ലേ ലോയാ പാടി ടോം ഞാൻ സന്തോഷത്തോടാതോ വാങ്ങി അല്ലേ ലോയാ ഗോഡ് ബ്ലെസ് യു